హలో అండి, ఈ వీడియోలో మీకు 40 సైజ్ బ్లౌజ్ కటింగ్ అనమాట కట్ చేసి చూపిస్తాను. రౌండ్ నెక్కేనండి. హ్యాండ్స్ వచ్చేటప్పటికి 7 ఇంచెస్ హ్యాండ్స్, బ్లౌజ్ లెంత్ వచ్చేటప్పటికి బ్లౌజ్కి అయితే ఎంత ఉందో అంత అయితే తీసేసుకున్నాము. ప్రస్తుతానికైతే బ్లౌజ్ కట్ చేస్తున్నాను చూడండి. వీడియోకి అయితే ముందుగా ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు హ్యాండ్స్ అయితే ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం అయితే తీసేసుకున్నానండి. 7 ఇంచులు హ్యాండ్ లెంత్ 7 ఇంచెస్ చెప్పారు వాళ్ళు, సరిపోతుంది అనేసి. ఇలాగా స్ట్రైట్గా ఒక లైన్ గీసేసుకోండి. ఒక 3 ఇంచెస్ డౌన్ చేసేసుకోండి చంక. ఒక 2 ఇంచులు ఇలా తీసేసుకున్న తర్వాత ఇలాగ డౌన్ అయిపోవాలన్నమాట హ్యాండ్ డౌన్. చూసారా ఎంత సింపుల్గా హ్యాండ్ కటింగ్ అయిపోయిందో. కొంచెం అంటే కొంచెం లో కటింగ్ అనమాట. హ్యాండ్ లోతు ఇలాగా ఇక్కడ కట్. హ్యాండ్ ఇప్పుడు బ్లౌజ్ బ్యాక్ పార్ట్. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా క్లాత్ని అయితే వేసేసుకున్న తర్వాత ఒక హాఫ్ ఇంచ్ కింద ఖర్చు కోసం అయితే గీసేసుకోండి. ఇప్పుడు నేను చెప్పేది 40 సైజ్ బ్లౌజ్ కటింగ్ అనమాట. ఇప్పుడు నేను చెప్పేది వచ్చేసి 40 సైజ్ బ్లౌజ్ కటింగ్ అనమాట. అందువల్ల చెస్ట్ లూజ్ 10 ఇంచులు, ఓ 2 ఇంచులు ఖర్చు కోసం. ఓకేనా? ఈ విధంగా గీసేసుకొని ఒక లైన్ గీసేసుకోండి. నెక్స్ట్ దీని తర్వాత బ్లౌజ్ యొక్క హైట్ కొంచెం అంటే కొంచెం బ్లౌజ్ హైట్ పెట్టమన్నారనమాట. ఒక హాఫ్ ఇంచు మైన బ్లౌజ్ హైట్, కొంచెం బ్లౌజ్ పొడవు పెట్టమన్నారనమాట. ఇక్కడ దాకా బ్లౌజ్ హైట్ అయితే పెట్టాను అనమాట. నెక్ వచ్చేటప్పటికి 2.5 ఇంచుల నెక్. షోల్డర్ వచ్చేసి వీళ్ళ బ్లౌజ్కి ఎంత అయితే ఉందో అంతే తీసేసుకుంటున్నానండి, కరెక్ట్గా ఉందన్నారనమాట. ఇక్కడ తర్వాత చంక కింద పొడవు ఇక్కడ నుంచి ఇక్కడికి కొంచెం హైట్ పెట్టాం కాబట్టి ఆ హైట్ పెట్టినంత కొంచెం పైకి తీసేసుకోవాలి. ఇలా నాకు తెలిసి 5.5 వచ్చి ఉంటుందండి బ్లౌజు. ఇలాగా ఓకే. ఇప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడికి 1.5 చంక రౌండ్ అయితే పర్ఫెక్ట్గా సరిపోయిందండి. గోడలు కూడా ఏమీ రాదు, కరెక్ట్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు బ్యాక్ నెక్ మనం ఎంతైతే పెంచామో అంత పైకి పెట్టేసుకోమన్నారు అనమాట. పెంచింది దాంతోపాటు కలిపేసి ఎంత నెక్ ఉందో అంతే. ఇప్పుడు ఇక్కడికి సరిపోతుంది. బ్లౌజ్కి రౌండ్ నెక్ ఈ విధంగా రౌండ్ నెక్ అండి. ఈ విధంగా అయితే మనము కట్ చేసేసుకోవాలి, కరెక్ట్గా ఉంటుందన్నమాట, సరిపోతుంది. 40 size blouse back part. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా ఇలా క్రాస్ కటింగ్ ఉందండి. ఇలాగ క్రాస్ పెట్టేసుకున్న తర్వాత ఆది బ్లౌజ్లో నుంచి చెస్ట్ పొడవు అయితే తీసుకోవాలి. చెస్ట్ పొడవు ఆది బ్లౌజ్లో నుంచి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు వచ్చిందండి చెస్ట్ పొడవు అయితే. చూస్తున్నారు కదా మీరు. దీన్ని ఇలాగైతే మడత వేసుకొని ఒక లైన్ తీసేసుకోండి. ముందు బ్లౌజ్ అవుట్ సైడ్ మొత్తం కట్ చేసేద్దాము, అడ్డం లేకుండా. ఇలా కట్ చేసేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ తీసేసేయండి పక్కకి. ఫ్రంట్ నెక్ వచ్చేటప్పటికి ఒక 6 ఇంచులు పెట్టుకోండి. మళ్ళీ మనం షేప్ బెల్ట్ వేసిన తర్వాత కట్ చేసుకోవచ్చండి. ఇలాగా ఇప్పుడు ఈ పట్టీ కాడి నుంచి ఒక 2 ఇంచులు పైకి ఇలాగా డాట్ కోసం 3 ఇంచులు, డాట్ కోసం 3 ఇంచులు, 2 ఇంచులు ఇలా కట్ చేసుకున్నామంటే ఫ్రంట్ పార్ట్ అనేది మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలాగా
సరే పో, ఏం
ఈ విధంగా కట్ చేసేసుకోవాలి.
5 రూపాయలకి
ఇక్కడ నుంచి ఇక్కడికి
2 రూపాయలు కొనుక్కోరా. ఓకే ఓకే.
ఇలాగా ఇక్కడ 2 ఇంచులకి ఒక కాట్ పెట్టేసుకోండి. ఫ్రంట్లో అయితే
ఫోన్లో డబ్బులు అయిపోయామంట. చిన్న ఫోన్ నెంబర్ ఇస్తాను, నెట్ లేకుండా 150 రూపాయలు కార్డు
ఇక్కడ నుంచి ఇక్కడికి,
నెట్ లేకుండా ఓన్లీ టాకింగ్ వరకే.
ఇక్కడ నుంచి ఇక్కడికి ఈ విధంగా మనము ఫ్రంట్ పార్ట్ అయితే పర్ఫెక్ట్గా కట్ చేసేసుకోవచ్చండి. వీటి మధ్యన గ్యాప్ కూడా ఎంతెంత రావాలి అంటే ఇగోండి ఇక్కడ నుంచి ఇక్కడికి 2.5 ఇంచులు పెట్టుకోవాలి ఇది పట్టడం కోసం. ఇది కూడా 2.5 ఇంచుకి. ఇక్కడ వచ్చేటప్పటికి 1.5 ఇంచు కానీ 2 ఇంచుల గ్యాప్ కానీ ఉండే విధంగా మీరు చూసుకొని ఇలా అయితే షేప్ అయితే డ్రా చేసుకున్నారు అంటే మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. హెచ్చు తగ్గులు రావు, పర్ఫెక్ట్గా ఉంటుంది వేసుకున్నా కూడా. షేప్ బెల్ట్ వచ్చేటప్పటికి 3.5, 2.5, 3 ఈ విధంగా మీరు షేప్ బెల్ట్ అనేది తీసుకోవచ్చు, కరెక్ట్గా ఉంటుంది. ఓకేనా?